Welcome back to Manrobo. Typhoid లాంటి ప్రమాదకరమైన వ్యాధులకు నివారణ చర్యలే శరణ్యమని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు. గురు శుక్రవారాల్లో స్థానిక సెయింట్ మేరీస్ పాఠశాలలో లయన్స్ క్లబ్ జనగామ, ఆబాద్ సురక్ష వెల్ఫేర్ సొసైటీ హైదరాబాద్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన టైఫాయిడ్ వ్యాక్సినేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. పాఠశాల ప్రిన్సిపల్ జె థామస్, క్లబ్ అధ్యక్షుడు కారంపూడి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ గవర్నర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ప్రత్యేకించి సీజన్ మారిన సందర్భాల్లో జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. ఉపాధ్యాయులు రాజిరెడ్డి, ప్రమీల, నర్మదాలు కోఆర్డినేటర్లుగా వ్యవహరించిన ఈ శిబిరంలో ఐదు వందల మంది విద్యార్థులకు రాయితీతో టైఫాయిడ్ వ్యాక్సినేషన్ చేశారు. క్లబ్ కార్యదర్శి పులగం సురేష్ కుమార్, కోశాధికారి సుధగాని ప్రవీణ్ కుమార్, సురక్ష వెల్ఫేర్ సొసైటీ డైరెక్టర్ రాయ్ కరుణాకర్, డాక్టర్ కార్తీక్, సభ్యులు అరుణ్, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.